నమస్తే friends, Sami car Bazaar YouTube channel అండి. ఈరోజు మనం ఓ ముఖ్య విషయం ఏంటంటే, కారుకి మనం హెడ్లైట్ ఎట్లనో బ్యాటరీ ఎట్లనో వైపర్ బ్లేడ్స్ కూడా అంత ముఖ్యం. ఎందుకంటే ఈ రోజుల్లో వైపర్ బ్లేడ్ కూడా పోతే వేస్ట్గా ఇట్లా రస్ట్ పట్టి ఏమైనా వైపర్ బ్లేడ్లు పోయినాచో ఇమ్మీడియట్లీగా దాన్ని గమనించి మనం కూడా ఇట్లా డైరెక్ట్గా మెకానిక్ ఇస్తే 200 రూపాయలు తీసుకుంటాడు. అదే కనుక మనమే వైపర్ ఇట్లా బ్లేడ్ ఇట్లా అంటే వాడి అది ఆటోమేటిక్గా వైపర్ బ్లేడ్ కూడా మార్చుకోవటానికి ఆస్కారం ఉంది. ఇట్లా ఆస్కారం ఉంది. ఇమీడియట్లీగా మనం దీన్ని డిస్మౌంటల్ రిమూవ్ చేసి ఇట్లా రిమూవ్ చేసుకొని మనం వైపర్ బ్లేడ్ కూడా బయటికి తీసుకోవచ్చు, మనం కూడా మనమే వేసుకోవచ్చు. వైపర్ బ్లేడ్ చాలా ముఖ్యం అండి. ఎందుకంటే ఇలా వైపర్ బ్లేడ్లు మార్చుకోకపోతే ఈ అద్దానికి వచ్చేసి తొందరగా పాడవటానికి ఆస్కారం ఉంది. అద్దం పాడైన తర్వాత మనం దృష్టి కూడా కొంచెం వీక్ కావటానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ వైపర్ బ్లేడ్ ఇట్లా రస్ట్ పడినప్పుడు ఇట్లాంటప్పుడు మీరు దాన్ని గమనించి గమనించి ఇమీడియట్గా మార్చుకోవాలని మీకు మీ అందరికీ నేను సూచిస్తున్నాను. ఎందుకంటే మోటార్ ఫీల్డ్లో ఉన్న ప్రత్యేకంగా డ్రైవర్లు కానీ ప్రత్యేకించి వాళ్ళ దృష్టి ఈఎన్టీ గురించి కూడా ప్రాబ్లమేటిక్ అవుతుంది. కావున దయచేసి ఈ వైపర్ బ్లేడ్ని మార్చుకొని మనమే మార్చుకోవచ్చు. ఇంకోటి కొత్త వైపర్ బ్లేడ్లు కూడా దీంట్లో ఉంటాయి ప్యాకెట్స్లో. ఎప్పుడైతే ఈ పాత బ్లేడ్ పోయిందో ఈ కొత్త బ్లేడ్ కూడా తీసేసి ఇమ్మీడియట్లీగా మనమే మార్చుకోవచ్చు. చూడండి, ఇట్లాంటి ఉంటుంది. ఇలాంటి వైపర్లో కూడా మనం కొన్ని కొన్ని విషయాలు మనం గమనించాలి వైపర్ బ్లేడ్లలో. ఇది చూడండి, ఇప్పుడు మనం ఇది వైపర్ బ్లేడ్ కొత్తది వేసాం, ఇది మార్చాం. ఇప్పుడు మనం వైపర్ పడ్డ తర్వాత కూడా వర్షం, ఈ రోజుల్లో వానాకాలం దృష్టి సారించి, వానాకాలం అనేది స్పెషల్ కాదు, వర్షాకాలం అనేదే స్పెషల్ కాదు, అప్పుడప్పుడు కూడా వర్షాలు పడుతున్నాయి. కావున దయచేసి దీన్ని కూడా ఇప్పుడు ఇది కూడా పాడైపోయిందండి. ఇది కూడా ఏం చేయాలంటే ఇట్లా తీసేసి, అంటే మామూలుగా ఇది ఇట్లా చుట్టారు, ఇట్లా తీసి మార్చుకోవటమే దీన్ని.
వైపర్ వెనకాల ఇట్లా తీయాల్సి వస్తుంది. వైపర్ బ్లేడ్ని తీసి మనం చూడండి, ఈ కొత్త వైపర్ బ్లేడు ఇక్కడ మారుస్తున్నాము. మనమే చేతులతోటి మన హ్యాండ్ మనమే డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్గా వైపర్ బ్లేడ్లు మనమే మార్చుకోవచ్చు. ఇది చూడండి, ఇదిగోండి, ఇదిగోండి ఇక్కడ వైపర్ కూడా ఇది మార్చాము. ఇది ఈ వైపర్ గురించి కూడా దృష్టి డ్రైవింగ్లో కూడా గమనించగలరని మీ అందరికీ. ఇది మారుతి జెన్యూన్ పార్ట్, ఈ రెండు కూడా
दूसरा निकल गए तो दूसरे।
అదే గినక మెకానిక్ దగ్గర టెక్నీషియన్ దగ్గరికి వెళ్తే ఒక 200 అన్యాయంగా తీసుకొని ఇది మార్చడానికి ఆయన 200కి ఇవ్వాల్సి వస్తుంది. ఆ 200 కూడా మనం సేవ్ అవుతాం. ఇట్లా మనమే మనంతటికి మనమే మార్చుకోవచ్చు వైపర్ బ్లేడ్స్. వైపర్ బ్లేడ్స్ కూడా రోడ్డు ప్రమాదాలు దృష్టిలో పెట్టుకుని వైపర్ బ్లేడ్ మార్చుకోవాల్సి వస్తుంది. జాగ్రత్త. Sami car Bazaar YouTube channel like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.